కానీ వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
మంచి చేసేదానికే కదా ఇది మనం వచ్చేది కూడా. అంటే మీరు కూడా ఆ దూరంలో వచ్చేందుకు
ఇంకా వస్తారు
సార్.
ఇది రిపీట్ కాకూడదు అంటే
సార్ జస్ట్.
తెలుసుకోమానమని కొంతమంది అదే
దీంతోనే ఇది అయిపోయింది. ఒక ఈ మా జరుగుతుంది, ఇంకోసారి ఈ విధంగా జరిగింది, ఏడాది జరుగుతుంది,
అదే మెయిన్
అదే సార్.
నెక్స్ట్ ఇది
అదే.
సార్,
జరగకూడదు అనేది ఒక దీంతో.
ఇంటెన్షన్ అయితే ఇది సార్.
నైట్ కర్ణాటక నుంచి కూడా ఫోన్లు, మేము వస్తాము అట్లని, తిరుపతి నుంచి, చిత్తూరు.
మా వాళ్ళందరూ రెండు రాష్ట్రాల నుంచి చెంది ఉంటారు సార్. ఇంకోటి ఏంటంటే ఇంటెన్షన్ అయితే అది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో అంటే మీ ఎలక్షన్ సంబంధం లేకపోయినా దాని ఇంటెన్షన్ చెప్పండి. ముఖ్యమంత్రి గారు చేసే మంచి పనులను ఎదుర్కోలేక ఆయన ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళాడు. ఇప్పుడు ఆయన డిస్టర్బ్ చేయాలంటే ఆయన వాళ్ళకున్నది ఎవరికైనా మొత్తం మళ్ళీ ఆర్ఎస్ఎస్ బీజేపీ కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, వాళ్ళు రిలేటెడ్ ఏ పార్టీలతో వాళ్ళందరూ కావచ్చు, వాళ్ళకున్న ఏకైక దారి మత కలహాలు సృష్టిస్తే క్రైస్తవులు దళితులు జగన్ గారికి వ్యతిరేకం అవుతారు. అవలలో వాళ్ళు అనుకున్న టార్గెట్ పూర్తి చేయొచ్చు. ఇంత బహిరంగ ఎందుకు చెబుతున్నామంటే ఈ మూడు చోట్ల కూడా వాళ్ళ కార్యకర్తలే ఉన్నారు.
అదే
అందుకని ఇప్పుడు చర్చి అన్నారు, రేపు హిందూ టెంపుల్ మీద వాళ్ళే దాడి చేసి
అవును చెప్తారు.
చేసే అవకాశం ఉంది, మసీదు మీద కూడా చేసే అవకాశం ఉంది.
జరిగింది కదా ఆల్రెడీ.
గతంలో హిందూ టెంపుల్ విగ్రహాలు సహోదరులు పగలగొడితే క్రైస్తవుల మీద ఎట్టి ప్రమాదం ఆయన డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఒక రోజు, క్రైస్తవులు పడగొడుతున్న బలవంత మత మార్పులు చేస్తారు.
కానీ వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
మంచి చేసేదానికే కదా ఇది మనం వచ్చేది కూడా. అంటే మీరు కూడా ఆ దూరంలో వచ్చేందుకు
ఇంకా వస్తారు
సార్.
ఇది రిపీట్ కాకూడదు అంటే
సార్ జస్ట్.
తెలుసుకోమానమని కొంతమంది అదే
దీంతోనే ఇది అయిపోయింది. ఒక ఈ మా జరుగుతుంది, ఇంకోసారి ఈ విధంగా జరిగింది, ఏడాది జరుగుతుంది,
అదే మెయిన్
అదే సార్.
నెక్స్ట్ ఇది
అదే.
సార్,
జరగకూడదు అనేది ఒక దీంతో.
ఇంటెన్షన్ అయితే ఇది సార్.
నైట్ కర్ణాటక నుంచి కూడా ఫోన్లు, మేము వస్తాము అట్లని, తిరుపతి నుంచి, చిత్తూరు.
మా వాళ్ళందరూ రెండు రాష్ట్రాల నుంచి చెంది ఉంటారు సార్. ఇంకోటి ఏంటంటే ఇంటెన్షన్ అయితే అది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో అంటే మీ ఎలక్షన్ సంబంధం లేకపోయినా దాని ఇంటెన్షన్ చెప్పండి. ముఖ్యమంత్రి గారు చేసే మంచి పనులను ఎదుర్కోలేక ఆయన ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళాడు. ఇప్పుడు ఆయన డిస్టర్బ్ చేయాలంటే ఆయన వాళ్ళకున్నది ఎవరికైనా మొత్తం మళ్ళీ ఆర్ఎస్ఎస్ బీజేపీ కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, వాళ్ళు రిలేటెడ్ ఏ పార్టీలతో వాళ్ళందరూ కావచ్చు, వాళ్ళకున్న ఏకైక దారి మత కలహాలు సృష్టిస్తే క్రైస్తవులు దళితులు జగన్ గారికి వ్యతిరేకం అవుతారు. అవలలో వాళ్ళు అనుకున్న టార్గెట్ పూర్తి చేయొచ్చు. ఇంత బహిరంగ ఎందుకు చెబుతున్నామంటే ఈ మూడు చోట్ల కూడా వాళ్ళ కార్యకర్తలే ఉన్నారు.
అదే
అందుకని ఇప్పుడు చర్చి అన్నారు, రేపు హిందూ టెంపుల్ మీద వాళ్ళే దాడి చేసి
అవును చెప్తారు.
చేసే అవకాశం ఉంది, మసీదు మీద కూడా చేసే అవకాశం ఉంది.
జరిగింది కదా ఆల్రెడీ.
గతంలో హిందూ టెంపుల్ విగ్రహాలు సహోదరులు పగలగొడితే క్రైస్తవుల మీద ఎట్టి ప్రమాదం ఆయన డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఒక రోజు, క్రైస్తవులు పడగొడుతున్న బలవంత మత మార్పులు చేస్తారు అంటే ఏంటి, ఎదుర్కోలేక. ఇప్పుడు వాళ్ళ చేతనైతే వాళ్ళు వాళ్ళ రాజకీయాలు చూసుకోవాలి, కానీ క్రైస్తవుల మీద పడటం అనేది కదా.
అంతే కదా.
కాబట్టి కొంచెం పోలీసు వారు కూడా ఈ విషయంలో, అంటే ఒక చర్చి అయినా కదా, హైందూ టెంపుల్ అయినా మసీద్ అయినా వీటి మీద కొంచెం పికెటింగ్ ఉందనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు సీరియల్ చేసుకుంటూ వెళ్తారు.
చూస్తాం. అవును, అన్నీ మనకు ఫస్ట్లో కట్టడి అయిందంటే మనం మొత్తం కట్టేది, కానీ లూజ్ అయిందంటే మనం ఎక్కడికి మళ్ళీ స్ప్రెడ్ అయిపోతుంది అది. మళ్ళీ
సంతోషం అనిపించింది. ఎస్ఐ గారు కూడా వెంటనే ఫోన్ చేయగలరు, వాళ్ళు స్పందించి మిమ్మల్ని పంపడం కూడా
నేను ఇప్పుడు వచ్చాను, చిత్తూరు పోయింది, చిత్తూరులో ఏ ఊర్లో ఎంత మాకు బందోబస్తులు అవి ఎక్కువ, పిఎం బందోబస్తులు ఏ ఊర్లో రాలే.
చాలా సంతోషం అనిపించింది. అవును,
ఇద్దరు పోతా చేసే ఉండరు.
మీరే ఇంకందుకని ఒక కార్యాచరణ చేసి
మా బాధ ఏంటంటే సార్, వస్తామండి, సేవకులు వస్తూ ఉంటారు, భక్తులు వస్తూ ఉంటారు.
మేము మా చర్చిలో నైట్ డ్యూటీ చెప్తానండి సార్, తిరగమని నైట్లో కూడా
వీటి మెటీరియల్ మీదనే ఇంత
కొద్దిగా, ఎందుకంటే అండి ఇట్లా ఊరు చివరి ఉన్న వాటిని టార్గెట్ చేస్తారు.
చెప్తాను. కాబట్టి ఏమంటే ఇప్పుడు ఈ బందోబస్తుల వల్ల ప్రజలు ఏమన్నా బీట్లు జరిగి ఒకరిద్దరు రావడం లేదు.
అవును,
అంతకుముందు అయితే మొత్తం తిరిగేది ఈ చుట్టుపక్కల నంజంపేట కానీ మన ఉప్పరపల్లి దగ్గర కందూరు అంతా కూడా తిరుగుతాం,
నేను కూడా చూసాను సార్, నైట్ 1 గంట కరెక్ట్గా సైరన్ వేసుకొని మా వ్యాన్ ఇక్కడే తిరుగుతారు.
తిరుగుతాం. ఒక సార్ కూడా చెప్తారు, ఏ ఊరు లేదు ఇంకో డ్రైవర్ని పిలుచుకుని, ప్రైవేట్ డ్రైవర్ ఉన్నాడు, ఆయన పిలుచుకుని జీవులు తిరగండి అంటారు. నైట్లో మనం తిరిగి ఆన్ చేస్తే కొంచెం అలర్ట్ అవుతారు, భయం పడుతుంది, మరి పోలీసులు తిరుగుతున్నారు వీళ్ళు ఏరియాలో అయితే మనం ఏం చేసినా కూడా పర్వాలేదు
నైట్ అవును అవును, తిరుగుతున్నారు, ఏదో సమస్య.
అదని ఒకసారి ఇది కూడా ఎఫ్ఐఆర్ చేస్తారు.
అనేసి.
ఒకసారి వీళ్ళు పిలిపించి, అంటే ఎవరెవరు ఉన్నారు మూడు మతాల పెద్దలు పిలిపించి, ఇది ఇలా జరుగుతుంది, కొంచెం మీరు జాగ్రత్తగా కంట్రోల్ చేయండి ఊరు వాళ్ళు వాళ్ళంటే, అంటే ఒకరికే చెప్పినట్టు కాకుండా అప్పుడు ఏమైందంటే వాళ్ళు కూడా కొంచెం
అందరు కావాలి. అరే మేమేముంటామా అనేది వాళ్ళ క్వశ్చన్ మార్క్ ఉండిపోతుంది.
ఉండదు
అప్పుడు ఉండదు, అంతే.
అది లేక అందరూ గుర్తుపెట్టుకున్నాం అనుకో సమభావం అయిపోతాం.
అప్పుడు అయ్యా మేము ఇట్లా జరుగుతుంది, రేపు ఇట్లా జరిగే ప్రమాదం ఉంది, గతంలో జరిగింది కాబట్టి క్రైస్తవ పెద్దల నుంచి వాళ్ళు, ముస్లిము హిందువుల నుంచి మీరు వచ్చారు కాబట్టి కొంచెం మన కుర్రోళ్ళని అబ్జర్వ్ చేసుకొని కొంచెం జాగ్రత్తగా మనం కలిసిమెలిసి ఉన్నాము కోణంలో కనుక పోలీసు వారి నుంచి ఒక ఇంటి వెళ్ళిందంటే తర్వాత మళ్ళీ కేసులు అయ్యి, నిజం ఇప్పుడు వాళ్ళు ఎవరు పిలిచి కేసు కడతారు సార్, ఎవరో కోసం అతని జీవితం పాడవటం ఎందుకు? ఇప్పుడు మాకు కూడా ఏంటంటే ఎవరి మీద కేసులు పెట్టి వాళ్ళని పగ తీర్చుకునేది లేదు. యేసు ప్రభు నేర్పడు, క్షమించండి, ఓర్చుకున్నాను, మమ్మల్ని కొట్టినా కొట్టించుకుంటా, తిడితే తిట్టించుకుంటా, చంపితే దేవుడు అనుకుని చనిపోతారు. కానీ దేవుని పని జోలికి వస్తే ఊరుకోలేదు. ఇప్పుడు దేవుని పని జోలికి వచ్చారు అనుకో అసలు ఊరుకోం. ఎందుకంటే దేవుడు తన పనిని పాడు చేసి బాగు చేయడం మమ్మల్ని ఉంచాడు, కానీ దాన్నే పాడు చేస్తుంటే చూస్తూ ఊరుకుంటే అది లేఖనం కూడా ఒప్పుకోదు. ఇప్పుడు ఆయన వ్యక్తిగతంగా మేము పట్టించుకోవాలి, ఓర్చుకోండిలే పాస్టర్ గారు అవి ఎన్నో వస్తా ఉంటాయి అని. కానీ మందిరంలోకి వచ్చి పడగొడితే మనోభావం మీద దాడి కదా, ఎవరైనా మనసులే కదా, ఎవరైనా హృదయమే కదా. చూడండి వాయిద్యాన్ని దారుణం పగలగొట్టారు.
1,50,000 యాంపిల్ 30,000 చూడు ముక్క.
చూడండి చూడండి ఎంత దుర్మార్గం చూడండి. చూడండి ఈ కర్రతో ఇంతలా బాధితే చూడండి
అది 30-40 వేలు యాంపిల్ అది మౌతులు వైర్లు పీకి
పెరిగేసి కట్ చేసేసి
దుర్మార్గం చూడండి సార్. వాళ్ళు మా గుండెల మీద కొట్టారు సార్, మా మనసుల మీద కొట్టారు.
ఇబ్బంది లేదు.
అయినా వాళ్ళు దేవుడు మారు మనసు దయచేయాలి.
ఈ వైర్లన్నీ సార్ తునకలు తునకలు కత్తిరించి పెట్టాడు, కట్ చేసి.
ఇవి తలుపులు పగలు కొట్టి లోపలికి వచ్చారు సార్.
చూడండి సార్ ఆ తలుపులు
తలుపులు పగలు కొట్టి బేగాలతో పగలు కొట్టేసి లోపలికి వచ్చారు.
1,00,000 రూపాయలు పైన నష్టమే సార్.
తీయనా?
వేరు
ఈ వస్తువులు కాబట్టి సరిపోయింది సార్.
అవును లైవ్ ఇది ఇట్లా వస్తా ఉండిద్ది, అట్లా అంచాలి పట్టుకో.
ఆ సమయానికి
మనుషులు ఉన్నట్టు సందేశం
మనిషిని
ఇట్లా
చిన్న చిన్న పార్ట్స్ కరెక్ట్ మీటర్ కూడా దక్కి ముందుకు.
ధ్వంసం చేసి పారేశారు.
అది వదిలేస్తే ఇంకా కరెంట్ పోదు కదా లోపలికి.
ఇది నాలుగో సార్.
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు రూపాయి రూపాయి ఇచ్చేది వాళ్ళ రక్తాన్ని, వాళ్ళ చెమట, వాళ్ళ రక్తం అంతే కదా సార్.
దేవునికి ఇట్లా ఇస్తారు, ఎందుకంటే మనకు ఉపయోగపడాలని చేస్తారు సార్.
ప్రజాసేవ కదా సార్.
ఇప్పుడు ఉండే వాళ్ళు ఇస్తారు, ఇది ఎందుకు లేని వాళ్ళు పెట్టాలని అంటే దాని
అంతే.
నిజమైన అవసరం ఎవరు చేయరు సార్ ఈ పనులు.
అది 30,000 దాకా పడిపోయి ఉంది.
అది
5-6 సార్లు ఇక్కడ
అనుభవించుకుంటారు అంతే. రూపాయలు చేస్తే
కింద ఎత్తెత్తి కొట్టుకుంటారు సార్ మొత్తం.
అదే అదే ఆపల వేరే కాస్ట్ అసలు.
చాలా లక్ష రూపాయలు పైన నష్టం సార్.
1 లక్ష రూపాయలు దాకా నష్టపరిచారు మొత్తం.
ఇది బైబిల్కి సంబంధించిన వాగ్దానాలు మేము పవిత్రంగా భావిస్తాం సార్ ఇవన్నీ కూడా.
దేవుని వాక్కులు.
ఇట్లా కంచెలు కూడా మొక్క చేస్తారు దేని మీద వాళ్ళ బల్బులు ఫ్యాన్లు వేసారు పైన ట్యూబ్ లైట్లు ఆ బల్బులు
మొత్తం ఇసిరి పడేశారు సార్. ఇసిరి కదా, కొట్టారులే, ఇసిరేయడం వేరే, పగలగొట్టడం వేరే కదా.
1 లక్ష రూపాయల పైన నష్టం.
అది మీటర్ ఆడ పాస్ గారు చూపించారు సార్,
అది బయట అదే
చూశారు చూశారు, మొత్తం నరికేసి పగలగొట్టేశారు.
చూపించారా?
సార్. రాయి పైన అట్లే ఉంది ఇక్కడ.
ఇదిగో సార్ రాళ్ళు చూడండి, రాళ్ళు పగల కొట్టారు, ఇవి ఏడు కూడా పగల కొట్టారు, పెంకులు పడిపోయి.
ఇక్కడ చూడండి, ఇక్కడ మొగలిందే, నిన్న మొగలిందే చూడండి, బాగా క్లారిటీ కనిపిస్తుంది.
నరికేసి నరికేసి
ఏది రూపాయి ఎత్తుకోలేదు, ఒక్కొక్క అన్ని పగలపోయి చల్లేశారు. మీటర్లు కూడా బాగా పగలగొట్టి
రండి పాస్ గారు రండి.
దొంగతనం కాదు, దొంగతనం కాదు. ఎత్తుకొని పోతే వాళ్ళకి ఉపయోగం ఏంటా?
అదే.
ఆ దొంగకి ఇచ్చింటే కూడా 10,000 ఇచ్చింటారు.
అది తీసుకెళ్ళినా మనం బాగుపడే వాళ్ళం కాదు, మన మనోభావాల మీద దాడి కాదు ఇది.
లేదు, కానీ వాళ్ళ అక్కసు ఈ విధంగా తెలియదు.
తీర్చారు. ఇప్పుడు ఆ సమయానికి మీరు లేకపోతే సరిపోయిందండి, ఉంటే ప్రాణాలు పోవటమే కదా.
ఇంకేముందా? ఎవరు లేదు, అంతమంది జనాలు ఎవరు తెలుస్తారు?
ఎవరు దానికి?
సరే సార్,
ఓకే సార్, ఎస్ఐ గారి పేరు సార్?
సార్
చాలా సంతోషం, ఎస్ఐ గారిని బట్టి చాలా సంతోషిస్తాం. మీరు కూడా వెంటనే వచ్చారు.
అయ్యా సార్ ఉన్నప్పుడు మేము
ఇలాంటి విషయంలో స్పందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు పోలీసు వారికి.
ఓకే మరి రండి మీరు చేస్తాము.
చాలా thank you అండి, thank you.
దాన్ని బట్టి సార్తో ఒకసారి మాట్లాడి మీటింగ్
Okay okay, thank you.
Sir బండి సార్,
ఓకే.
రండి లోపలికి.
పర్లేదు.
పక్కన కూర్చోండి.